నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. తెలంగాణలో రోజు రోజుకి మితిమీరిపోతున్న పోలీసుల ఆగడాలు. రాయపర్తి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్ఐ దురుసు ప్రవర్తనతో పురుగుల మందు తాగిన రైతు బుక్యా మల్లన్న. తన పొలంలో వేస్తున్న బోరును అడ్డుకున్న ఎస్ఐ శ్రవణ్ కుమార్ తాము వేస్తున్న బోరును ఎందుకు అడ్డుకున్నారని, తాను డిగ్రీ చదివానని ఎస్ఐని నిలదీసిన రైతు కొడుకు. జనరిక్ ఔషధం ఉత్తమం, అపోహలు వద్దని చిల్కానగర్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ అన్నారు. జన్ ఔషధ్ దివాస్ సందర్భంగా ఉప్పల్ పిహెచ్సిలో జరిగిన కార్యక్రమంలో డిఎంహెచ్ఓ చంద్రశేఖర్ తో కలిసి ముఖ్య అతిథిగా కార్పొరేటర్, మాజీ GHMC standing committee member Bannala Geetha Praveen Mudiraj పాల్గొన్నారు. కూడా పోలీస్ ఆధ్వర్యంలో vehicle checking. Rachakonda police commissioner Sudheer Babu ఆదేశాల మేరకు కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాప్రా సర్కిల్లో సిపి మహేష్ ఆధ్వర్యంలో కుషాయిగూడ CI Bhaskar Reddy, sub inspector Sailu, ASI Ayub Khan తో కలిసి వాహనాలు తనిఖీలు చేపట్టారు. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గ టీచర్స్ మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు మల్క కొమరయ్య, అంజిరెడ్డి భారీ విజయాన్ని కైవసం చేసుకున్న సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు కొమ్మిడి మైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టభద్రులకు, టీచర్లకు వందనాలు తెలియజేస్తూ విజయోత్సవ ర్యాలీ. సిఐఎల్ ఎస్ఆర్డీజీ పాఠశాల యందు సంకల్ప అకాడమిక్ పేరుతో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన బుర్రకథలు, పండుగలు, అంతరిక్ష అదాలత్, స్త్రీ యొక్క ప్రాధాన్యత, బార్డర్ సెరమనీ, బిఎంఐ మరియు త్రికోణమితి అనువర్తనాలు మొదలగునవి చేసి పిల్లలు వారి ప్రతిభను చాటుకున్నారు. ఆశా వర్కర్స్ పై లైంగిక దాడికి పాల్పడ్డ నిందితుని కఠినంగా శిక్షించాలని సిఐటియు జగిత్యాల జిల్లాలో దళిత మహిళ ఆశా వర్కర్స్ శివరాత్రి రోజున విధులు నిర్వహించుకొని ఇంటికి తిరిగి వెళ్తున్న సందర్భంలో ఒక వ్యక్తి ఆమెను బెదిరించి లైంగిక దాడికి పాల్పడ్డాడని సిఐటియు మల్కాజ్గిరి మండల కార్యదర్శి బంగారు నరసింహారావు తెలియజేశారు. United India insurance company limited లో ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 105. విద్యా అర్హత డిగ్రీ. దరఖాస్తు చివరి తేదీ మార్చి 10. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఛాంబర్స్ ముందు కాంట్రాక్టర్లు ఆందోళన. వివిధ జిల్లాల నుంచి వచ్చిన 200 మంది కాంట్రాక్టర్లు భట్టి విక్రమార్కను కలిసేందుకు వచ్చిన కాంట్రాక్టర్లు ఎస్పీఎఫ్ సెక్యూరిటీ సిబ్బంది ఆపడంతో ఆందోళనకు దిగిన కాంట్రాక్టర్లు బిల్లులు క్లియర్ కావాలంటే కనీసం 20% కమిషన్ అడుగుతున్నట్లు ఆరోపణ. ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు నామినేషన్ దాఖలు. ఆయన అభ్యర్థిత్వాన్ని మంత్రి నారా లోకేష్, భాజపా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, తెదేపా అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అపచారు. ఈ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. భారత క్రికెట్ నియంత్రణ మండలి ఇప్పటికీ వార్షిక కాంట్రాక్టుల జాబితాను విడుదల చేయలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా గ్రేడ్ ఏ కాంట్రాక్టులు ప్రమాదంలో ఉన్నాయన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. బొగ్గు రంగంలో సంస్కరణలు తీసుకొచ్చి పరిశోధనలకు పెద్దపీట వేసేందుకు Central Mine Planning and Design Institute Limited కింద స్వతంత్ర R&D వ్యవస్థను ఏర్పాటు చేయాలనేదే కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ ఆలోచన.
స్పేస్ ఎక్స్ కు చెందిన భారీ రాకెట్ స్టార్షిప్ తొలి పరీక్ష ప్రయోగంలో విఫలమైంది. ప్రయోగించిన కొద్ది నిమిషాలకే ఫెయిల్ అయిపోయింది. ఈ వైఫల్యానికి గల కారణాలు స్పేస్ ఎక్స్ పరిశీలిస్తుంది. ఈ ఘటన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.